Sir, India America సంబంధాల్లో మరొక స్టెప్, మరొక అడుగు అంటే పెంటగాన్ పది సంవత్సరాల పాటు మళ్ళీ రక్షణ ఒప్పందాన్ని పొడిగించుకుంటున్నాం అని ప్రకటించి, అంటే రీసెంట్ టైమ్స్లో తారిఫ్ వారు, లేకపోతే ఇండియా పాకిస్తాన్ సమస్యలో trump మాటలు, దాని మీద వచ్చిన చర్చోపచర్చలు, వీటన్నిటి తర్వాత వాళ్ళు ప్రకటించేస్తున్నారు. అంటే పదేళ్ల పాటు మేము కంటిన్యూ చేస్తున్నాం దీన్ని రక్షణ ఒప్పందాన్ని. మన సైడ్ నుంచి ఎటువంటి మాట కానీ పలుకు కానీ ఇంకా లేదు. ఏంటి సార్, ఏం జరుగుతుంది?
లేకపోవడం ఉంది, మనం మాట్లాడగలిగిన పరిస్థితి లేదు. వాళ్ళను వ్యతిరేకించేస్తూ మాట్లాడము, అనుకూలంగా మాట్లాడితే ఇదిగో మీలాంటి వాళ్ళు ఏమన్నా ప్రశ్నిస్తారు కాబట్టి దాన్ని కాస్త దాటేస్తూ ఉంటారు. స్పష్టంగా భారత పాకిస్తాన్ సంఘర్షణ వచ్చినప్పుడు దాన్ని నేనే ఆపు చేయించాను, అవి ఇవి అని అన్నీ నేనే కమాండ్ చేస్తున్నాను అన్నట్టుగా trump మాట్లాడటం భారతీయులు జీర్ణం చేసుకోలేదు. అందుకనే విన్నారా లేదా తెలియకుండా వీళ్ళు చాలా నాటకాలు ఆడారు. అదే అయిన తర్వాత ఏకంగా పాకిస్తాన్ జనరల్ మునీర్తో డిన్నరే తీసుకొని trump ఎంత I love Pakistan, Modi is my friend అని ఇట్లేదో డబుల్ గేమ్ ఆడి దాన్ని అలా ముగించాడు. ఇజ్రాయిల్ ఇరాన్ ఆ కాన్ఫ్లిక్ట్లో కూడా ఇండియా గట్టిగా నిలబడలేదని ఒక మెసేజ్ వచ్చింది. షాంఘై కోఆపరేషన్ దాంట్లో కూడా భారతదేశం సంతకం చేయకుండా బయటకు వచ్చింది. ఎందుకు అంటే పాకిస్తాన్ టెర్రరిజాన్ని ఖండించలేదు కాబట్టి మేము బయటకు వచ్చాము, సంతకం చేయలేదు అన్నారు. ఆ తర్వాత క్వాడ్ ఒప్పందం, క్వాడ్లో అమెరికా, ఆస్ట్రేలియా, ఇండియా, జపాన్ ఇవి ఉన్నాయి. అది చైనాకు వ్యతిరేకం నిజానికి. అది దాంట్లో భారతదేశం చేరింది.
ఓకే
దానికి వెళ్ళాడు మన విదేశాంగ మంత్రి, సంయుక్త ప్రకటన మీద సంతకం చేశాము. దాంట్లో కూడా పహల్గాం లేదు.
ఓకే
దాంట్లో కూడా పాకిస్తాన్ను పరోక్షంగా కనీసం ఆ సంస్థను ప్రస్తావించడం లేదు. అంటే ఏ కారణంతో మీరు షాంఘైలో కాదన్నారో మరి ఇక్కడ ఏమైంది, ఇట్లాంటి ప్రశ్నలు వచ్చాయి. మొత్తం మీద trump ఒత్తిడి వీటన్నిటికీ భారతదేశం గురవుతుందన్న అభిప్రాయం వస్తున్న ఈ సమయంలో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, సీనియర్ నాయకుడు కూడా bjp లో, మిగతా వాళ్ళ కాకుండా పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నిజానికి modi తో తర్వాత సీనియర్, ఆయన అమెరికా రక్షణ మంత్రితో ఫోన్లో ముప్పై ఐదు నిమిషాలు మాట్లాడి మా సంబంధాలు అద్భుతంగా ఉన్నాయి, మాకు పూర్తిగా అమెరికా సహకారం ఇస్తూ ఉంది, మా సంబంధాలు ప్రపంచ దీంట్లో కొత్త నిర్వచనం, ఇట్లాంటివి ఏవో అన్ని చెప్పారు.
అవును
అది అయిన తర్వాత ఆ పెంటగాన్ హెగ్గత్ అని అతను చెప్పేశాడు, మేము పదేళ్ల పాటు రక్షణ ఒప్పందాన్ని కొనసాగించుకోబోతున్నాం. ఉంది, ఇది వరకు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కూడా ఉంది. తగ్గాలి అనే అభిప్రాయాలు వస్తుంటే వీళ్ళు ఇంకా పెంచుతూ వచ్చారు. నువ్వే నువ్వెవరో నీ స్నేహితులు ఎవరో చెప్తే నువ్వు ఎలాంటి వాడివో చెప్తానన్నట్టుగా ఈ trump కు modi స్నేహితుడు అన్నది కాస్త ఆ trump ఇలా చేసి అతను ఎవరినో వెళ్ళ భారతీయులనే వెళ్ళగొట్టాడు కదా, చాలా ఘటనలు జరిగాయి.
అవును.
సో ఈ నేపథ్యంలో నమ్మదగని మిత్రుడు, పైగా బాగా పరమశత్రువులు అని మీరు చెప్పే వాళ్ళకి ఆయన పరమమిత్రుడుగా ఉంటే వాళ్ళతో రక్షణ ఒప్పందం ఏంటి అనే ప్రశ్న వచ్చింది. దీని మీద ఇప్పటికీ భారతదేశం స్పష్టంగా లేదు, ఉంది. ఇంకా అందులో స్ట్రాటజిక్ అలయన్స్, వ్యూహాత్మక భాగస్వామ్యం అన్నది, అమెరికాతో వ్యూహాత్మక భాగస్వామ్యం అంటే ఖచ్చితంగా ఒక ప్రపంచంలో ఒకవైపు ఉన్నట్టే, ఇంకా మిగతావన్నీ ఒక దీనిలాగా ఉంటాయి కాబట్టి కాబట్టి పైకి ఏం మాట్లాడినా ఈ దాగుడు మూతల్లో modi సర్కార్ పూర్తిగా అమెరికా పక్షాన నిలబడింది. కానీ ఇండియా అమెరికా బైలా ట్రేడ్ టాక్స్ కూడా ఈ సమయంలోనే జరుగుతున్నాయి. ఇవి చాలా అనుకూలంగా ఉంటాయి. I'm going to show so many gestures to India ఇవన్నీ చెప్పాడు trump. మన వాళ్ళు కూడా చాలా చూసారా మమ్మల్ని ఏదో అన్నారు చివరికని. కానీ trump కుండలు కాదు, రెండు మూడు బద్దలు కొట్టాడు ఈరోజు నిన్న వాళ్ళ దేశంలో. ఆయన ఏం చెప్పాడు? No question of going back, the twenty six percent tariff నేను అనౌన్స్ చేసింది అలాగే ఉంటుంది, కొంచెం కూడా తగ్గించాను, భారతదేశం ఆలోచించుకోవాలి, చిక్కుడు సోయాబీన్ రంగాల్లోకి మమ్మల్ని అనుమతించాలి, మనకు సంబంధించిన వాటిలోకి వాడేమో అనుమతించాడు, కఠినంగా ఉంటాడు. కాబట్టి వాణిజ్య చర్చల్లో కూడా, ఆ చర్చల్లోనే వ్యూహాత్మక చర్చల్లోనే కాకుండా వాణిజ్య చర్చల్లో కూడా భారత్కు పూర్తి వ్యతిరేకమైన, భారత రైతాంగానికి ఇక్కడ ముఖ్యంగా సోయాబీన్ అవి ఇవి అంటే రైతుల మీద ఎఫెక్ట్ పడతాయి.
అవును.
వాళ్ళు అమెరికా పూర్తి హోస్టైల్ యాటిట్యూడ్, వ్యతిరేక వైఖరి తీసుకుంది. మేము సమయం తీసుకుంటాము చర్చలు అని అంటున్నారు వాణిజ్య చర్చల వరకు. రక్షణ ఒప్పందం మీద అది కూడా అనడం లేదు. కాబట్టి అమెరికా కాదు, దాగుడు మూతలు భారత ప్రభుత్వమే ఆడుతుంది. అమెరికా చాలా సూటిగా ట్రంపే ఇవన్నీ చెప్తున్నాడు. ఒక్క చిన్న రాయితీ కూడా ఇవ్వలేదు మన విద్యార్థులు, వాళ్ళ చదువులు, ఉద్యోగాలు ఇట్లాంటివన్నీ కూడా. ఆఖరుకు నిన్న America big and beautiful bill అని ఒకటి ఆమోదించారు. బిగ్ బిగ్ అండ్ బ్యూటిఫుల్ ఈ బిల్లుకు వ్యతిరేకంగానే అప్పుడు మస్క్, ఎలాన్ మస్క్ బయటికి వెళ్ళిపోయాడు. ఈ బిల్లులో నేరుగా అమెరికన్ కార్పొరేట్లకు విపరీతమైన రాయితీలు. ఆ లోటు భర్తీ చేసుకోవడానికి ప్రజలకు కూడా అనేక సదుపాయాలు, వాళ్ళ ప్రజలకే కోతకు వస్తుంటే ఇంకా ఇండియాకు వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి భారతదేశం తీవ్రంగా నష్టపోతుంది అన్నది సారాంశం. ఇంకా దీన్ని modi ఎప్పుడు ఏం చెప్తారు, ప్రభుత్వం ఎప్పుడు ఏమి స్పందిస్తుంది అధికారికంగా? ఎందుకంటే చాలా జాగ్రత్తగా చెప్తారు కదా డిప్లొమసీలో. ఎప్పుడు మీరు అందంగా ఉన్నారా అంటే మీరు అందంగా లేరని చెప్పకూడదట, మీరు ఇటువైపు నుంచి బాగుంటారు, మీరు ముక్కు అయితే మీ ముక్కు బాగుంటుంది, మీ జుట్టు బాగుంటుంది, ఇట్లా ఏదో ఒకటి చెప్పాలంట. అలా ఏదో స్టేట్మెంట్ ఇస్తారు.
Right sir.